రాజకీయాల్లో జంపింగ్ జపాంగ్ల గురించి మాట్లాడాలంటేనే అసహ్యంగా ఉందండి. వైకాపా, తెదేపా, బీఆర్ఎస్, కాంగ్రెస్, బీజేపీ ఇలా ఒక్క పార్టీ అని కాదండి. ఏ పార్టీలో కూడా ఈ రాజకీయ నాయకులు ఎవరు అధికారంలో ఉంటే వారి పార్టీలో చేరిపోవడం వెన్నెతో పెట్టిన విద్యగా మారిపోయింది. మనం చూసుకుంటే ఆడవారి మాటలకు అర్థాలే వేర్లే అనేవారు. ఇప్పుడు ఆడవారి మాటలకు అర్థాలే వేరే కాదండి, రాజకీయ నాయకుల మాటలకు, చర్యలకు, వాగ్దానాలకు అర్థాలే వేరులా తయారైంది. గతంలో మనం చూసుకుంటే ఆంధ్రప్రదేశ్ తెలంగాణ విభజన చెందిన తర్వాత ఏదైతే తెదేపా నుండి చాలా మంది వైకాపాలో చేరారు. ఇప్పుడు వైకాపా నుండి తెదేపాలో చేరుతున్నారు. అంటే ఈ రాజకీయ నాయకులు ఏ పార్టీ టికెట్ మీద ఎలా గెలుస్తున్నారు, ఎప్పుడు ఎలా మారిపోతున్నారు, అసలు ఎందుకు ఇలా చేస్తున్నారంటే కొందరేమో ప్రజా అభివృద్ధి కోసం చేరుతున్నాం, కొందరేమో మాకు వేరే దిక్కు లేకుండా చేరుతున్నాం, కొందరైతే ఏదైతే అధికారం పిచ్చి మరియు వారు చేసిన అక్రమాలు దాచుకోవడానికి, ఆస్తులను కాపాడుకోవడానికి చేరుతున్నారని కూడా చెప్పుకుంటున్నారు. మనం తెలంగాణ రాష్ట్రంలోనే చూసుకుంటే బీఆర్ఎస్ నుంచి పది మంది ఎమ్మెల్యేలు కాంగ్రెస్ పార్టీలో చేరారు. వారి గురించి సుప్రీంకోర్టు దాకా కేసు వెళ్తే లేదు లేదు మేము బీఆర్ఎస్ పార్టీలోనే ఉన్నాము, కాంగ్రెస్ సీఎం కండువా కప్పితే ఏదో గౌరవంగా వెళ్ళాము అంటున్నారు. అంటే యాంటీ డిఫెక్షన్ లాస్ అనేది మనం చూసుకుంటే ఏదైతే ఒక పార్టీ మీద గెలిచి వేరే పార్టీలో చేరడం, లేదా రాజ్యసభ సభ్యుడిగా, ఎమ్మెల్సీలుగా, చైర్మన్లుగా వాళ్ళకి ఏదైతే పదవులు కల్పిస్తున్నా వాళ్ళు అధికారం మారగానే వేరే పార్టీల్లో చేరిపోవడం ఇదొక రాజకీయాల్లో సర్వసాధారణంగా మారిపోయింది. రాజకీయాల్లో శాశ్వత శత్రువులు, శాశ్వత మిత్రులు ఉండరని మాట్లాడుకుంటారు. ఏది ఏమైనా కానివ్వండి, ప్రజలకు ఏదైనా వీళ్ళు మంచి చేస్తారా అంటే అది లేదు. పార్టీలకు పార్టీలు మారడం, ఆస్తులను ఆస్తులను పెంచుకోవడం, కేసులు కేసులు తగ్గించుకోవడం, ఇదే వాళ్లకు రాజకీయంగా మారిందే తప్ప ప్రజల అభివృద్ధి, సంక్షేమం అనేది గాలి కొదిలేసి వారి ఇష్టానుసారంగా వీళ్ళు వ్యవహరిస్తున్నారు. మరిన్ని వీడియోస్, అప్డేట్స్, రాజకీయ విశ్లేషణ కొరకు అడ్వకేట్ సాదిక్ షేక్ యూట్యూబ్ ఛానల్ని లైక్ చేసి సబ్స్క్రైబ్ చేయగలరు. Thank you one and all.